తెలంగాణ గుండెల్లో మంటగా రేపుతున్న ఈ గో బ్యాక్ నినాదం వెనుక దాగి ఉన్న అసలు నిజం వేరే ఉంది. మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన సమయం ఇది. మన మధ్య విద్వేషపు విషబీజాలు నాటుతున్న ఆ అదృశ్య శక్తి ఏంటి? ఈ అగ్గిని రాజేసింది ఎవరు? అసలు ఈ కథ ఏంటి? ఈరోజు మనం ఆ కుట్రను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథ సికింద్రాబాద్లోని మోండా మార్కెట్లో మొదలైంది. ఒక చిన్న పార్కింగ్ వివాదం ఇరు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. ఆ గొడవకు సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. అంతే, ఒక్కసారిగా తెలంగాణలో సామాజిక వాతావరణం వేడెక్కింది. మార్వాడి గో బ్యాక్ అనే హ్యాష్ ట్యాగ్ వేలల్లో లక్షల్లో షేర్ అయింది. చూస్తుండగానే ఈ ఆన్లైన్ ఆవేశం వీధుల్లోకి వచ్చింది. అమంగల్ లాంటి పట్టణాల్లో వ్యాపారులు బంద్కు పిలుపునిచ్చారు. అయితే ఈ సంఘటనలో మనకి రెండు వాదనలు వినిపిస్తున్నాయి. మొదటిది ఈ ప్రచారాన్ని నడిపిస్తున్న వారి వాదన. తెలంగాణలో శ్యామ్ అనే ఒక స్థానిక కార్యకర్త, తెలంగాణ జన పరిషత్ అనే ఒక సంస్థ ఈ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నాయి. వారి ఆరోపణలు చాలా స్పష్టంగా, సూటిగా ఉన్నాయి. వారు ఏమంటున్నారంటే, మార్వాడి వ్యాపారులు తమ దుకాణాల్లో 50% నకిలీ సరుకులు అమ్ముతున్నారని, దీనివల్ల స్థానిక వ్యాపారులతో వారు అన్యాయంగా పోటీ పడుతున్నారని ఆరోపిస్తున్నారు. ఈ ఉత్తర భారత వ్యాపారుల వల్ల స్థానిక వ్యాపారులు తీవ్రంగా నష్టపోతున్నారని, మన స్థానిక యువతకు ఉద్యోగాలు కూడా దొరకడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ జన పరిషత్ విడుదల చేసిన ఒక కరపత్రం ప్రకారం ఈ వ్యాపారులు ఒకప్పుడు హైదరాబాద్ లాంటి పెద్ద నగరాలకే పరిమితం అయ్యేవని, కానీ ఇప్పుడు మండల గ్రామ స్థాయికి విస్తరించి తెలంగాణ ప్రజల సంపదను దోచుకుంటున్నాయని వారు ఆరోపిస్తున్నారు. అంతేకాదు, సాంప్రదాయ వృత్తులు దెబ్బతినడంతో కొత్తగా వ్యాపారంలోకి అడుగు పెడుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల యువత ఈ పెద్ద వ్యాపారుల పోటీని తట్టుకోలేకపోతున్నారని, ఇది మన యువత మనుగడకే ప్రమాదమని వారు హెచ్చరిస్తున్నారు. ఇది వారి వాదన. వారి ఆవేదనలో, ఆవేశంలో ఒక కోణం ఉంది. ఇప్పుడు మనం నాణానికి రెండో వైపు చూద్దాం. అసలు వాస్తవాలేంటి? ఈ ఆరోపణలకు ఆధారాలున్నాయా? మొదటి ఆరోపణ నకిలీ వస్తువులు. తెలంగాణలో నకిలీ వస్తువుల సమస్య ఉన్నమాట వాస్తవమే. ఇటీవల హైదరాబాద్లో పోలీసులు 3 కోట్ల రూపాయల విలువైన నకిలీ యాపిల్ కంపెనీ సామాన్లను పట్టుకున్నారు. వరంగల్లో నకిలీ పురుగు మందుల రాకెట్ను ఛేదించారు. కానీ ఈ కేసులకు సంబంధించిన ఏ ఒక్క పోలీసు రిపోర్టులో కూడా మార్వాడి వ్యాపారుల ప్రమేయం ఉన్నట్లుగా పేర్కొనబడలేదు. యాపిల్ కేసులో పట్టుబడిన వారు ఉత్తరప్రదేశ్కు చెందిన వారని తేలింది. అంటే నకిలీ వస్తువుల సమస్య ఉంది, కానీ దాన్ని ఒక వర్గానికి ఆపాదించడానికి నిర్దిష్టమైన ఆధారాలు కనిపించడం లేదు. ఇక రెండో అత్యంత కీలకమైన ఆరోపణ, మార్వాడీలు బయటవారు, వలసవాదులు. ఇది చారిత్రకంగా ఎంతవరకు నిజం? మార్వాడీలు నిన్న మొన్న తెలంగాణకు వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళ చరిత్ర ఈ గడ్డపై 250 సంవత్సరాలకు పైగా ఉంది.
రాజస్థాన్లో తీవ్రమైన కరువు, వ్యవసాయ సంక్షోభం ఏర్పడినప్పుడు వారి వ్యాపార చతురతను గుర్తించి రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలను చక్కదిద్దడానికి సాక్షాత్తు నిజాం ప్రభువే వారిని గౌరవంగా హైదరాబాద్కు ఆహ్వానించాడు. శతాబ్దాలుగా వారు ఈ మట్టిలోనే కలిసిపోయారు. ఇక్కడి సంస్కృతిలో భాగమయ్యారు. బేగం బజార్ నుండి చార్ కమాన్ వరకు వాళ్ళు ఈ నగర ఆర్థిక వ్యవస్థకు జీవనాడిలా మారారు. చాలామంది మార్వాడి యువతరానికి రాజస్థాన్లోని తమ పూర్వీకులు ఊరు ఏదో కూడా తెలియదు. హైదరాబాద్లోనే తమ సొంత ఇల్లుగా భావిస్తున్నారు. అంతెందుకు, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు కూడా ఆంధ్ర ప్రాంతం వారిపై దోపిడీ ఆరోపణలు వచ్చాయి. కానీ మార్వాడీలపై అలాంటి ఆరోపణలు రాలేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ఈ ప్రాంతం యొక్క అంతర్భాగంగానే చూపబడ్డారు. ఇది చారిత్రక వాస్తవం. మరి చారిత్రకంగా ఇంతగా కలిసిపోయిన ఈ సమాజంపై ఈ రోజున అకస్మాత్తుగా ఈ గో బ్యాక్ అనే నినాదం ఎందుకు వచ్చింది? ఇక్కడ రాజకీయ కోణాన్ని కూడా ఒకసారి పరిశీలించాలి. కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎమ్మెల్యే రాజాసింగ్ వంటి వారు ఇది ఒక రాజకీయ కుట్రని బలంగా వాదిస్తున్నారు. హిందూ సమాజాన్ని విడదీయడానికి కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం కలిసి ఆడుతున్న నాటకమని వారు ఆరోపిస్తున్నారు. మార్వాడీలు, గుజరాతీలు బీజేపీకి గట్టి మద్దతుదారులు కాబట్టే వారిని లక్ష్యంగా చేసుకుని ఈ ప్రచారం చేస్తున్నాయని బండి సంజయ్ అంటున్నారు. అంతేకాదు, మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే రోహింగ్యా గో బ్యాక్ అని కూడా నినాదాలు చేయండి అని వారు ప్రతి సవాలు విసురుతున్నారు. ఈ సమస్యను హిందువుల మధ్య గొడవగా కాకుండా దేశ భద్రతకు సంబంధించిన సమస్యగా మళ్లించే ప్రయత్నం చేస్తున్నారని అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి తలనొప్పులు సృష్టించడానికి ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ పరోక్షంగా ఈ అశాంతిని ప్రోత్సహిస్తుందనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ రాజకీయ ఆరోపణలకు తెలంగాణ శ్యామ్ లాంటి కార్యకర్తలు కూడా గట్టిగానే బదిలిస్తున్నారు. రోహింగ్యాలను వెనక్కి పంపాల్సింది కేంద్రంలో 11 ఏళ్లుగా అధికారంలో ఉన్న మీ బీజేపీ ప్రభుత్వం కాదా? ఆ బాధ్యత నాదా అని వారు ఎదురు ప్రశ్నిస్తున్నారు. చూసారా, ఇక్కడ ఎన్ని వాదనలు ప్రతివాదనలు ఉన్నాయో. ఒకవైపు స్థానిక వ్యాపారుల ఆర్థిక ఆందోళన, మరోవైపు చారిత్రక వాస్తవాలు, ఇంకోవైపు రాజకీయ పార్టీల వ్యూహాలు. అయితే ఈ మొత్తం గందరగోళంలో మనం ఒక ముఖ్యమైన నిజాన్ని మర్చిపోకూడదు. తెలంగాణ జన పరిషత్ కరపత్రంలో చెప్పినట్లుగా సాంప్రదాయ వృత్తులు దెబ్బతిని కొత్తగా వ్యాపారంలోకి వస్తున్న బడుగు బలహీన వర్గాల యువత ఎదుర్కొంటున్న పోటీ నిజం. వారికి సరైన పెట్టుబడి లేదు, మార్కెటింగ్ వ్యూహాలు తెలియవు, బలమైన నెట్వర్క్ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో అప్పటికే మార్కెట్లో పాతుకుపోయిన బలమైన వ్యాపార వర్గాలతో పోటీ పడడం వారికి కష్టంగా మారదా? ఇది అసలు సమస్య. ఇప్పుడు మన ముందున్న ఒకే ఒక ప్రశ్న, తప్పు ఎవరిది? తమ ఆర్థిక కష్టాలకు ఒక వర్గాన్ని కారణంగా చూపిస్తూ చారిత్రక వాస్తవాలను పక్కన పెట్టి గో బ్యాక్ అంటున్న ప్రచారకులదా? శతాబ్దాలుగా ఈ గడ్డపై వ్యాపారం చేస్తూ తమ వ్యాపార సామ్రాజ్యాలను విస్తరించుకుంటూ ఇప్పుడు కొత్తగా వస్తున్న పోటీకి కారణంగా నిలుస్తున్న మార్వాడి సమాజానిదా? లేక ప్రజల మధ్య ఉన్న ఈ సున్నితమైన ఆర్థిక అంతరాలను తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటూ ఒకరిపై ఒకరిని ఉసిగొల్పుతూ విద్వేషపు మంటలతో చలికాచుకుంటున్న ఈ రాజకీయ పార్టీలదా? వాస్తవాలు మీ ముందుంచాను. రెండు వైపుల వాదనలను విడమరిచి చెప్పాను. ఈ సమస్యకు మూలం ఆర్థిక పోటీలో ఉంది, కానీ దానికి జాతి రంగు పులిమి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ గో బ్యాక్ నినాదం కేవలం ఒక వర్గాన్ని మాత్రమే కాదు, తెలంగాణ కీర్తిని, మన పెట్టుబడుల అనుకూల వాతావరణాన్ని, మన సామాజిక సామరస్యాన్ని వెనక్కి పంపుతుంది. అసలు దోషి ఎవరో, అసలు సమస్య ఏంటో మీరే ఆలోచించి కింద కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.